నమస్తే, welcome to J P nine news. Saraladevi foundation మరియు గౌతమ్ neuro care multi speciality hospitals వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా న్యూరో క్యాంపు నిర్వహించారు. కామారెడ్డి జిల్లా పాల్వంచ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సరళాదేవి ఫౌండేషన్ మరియు గౌతమ్ న్యూరో కేర్ ఆధ్వర్యంలో ఏర్పాటు ఉచిత మెగా న్యూరో క్యాంపును కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ప్రారంభించారు. ఈ ఉచిత న్యూరో క్యాంపుకు ప్రజలు భారీగా తరలివచ్చారు. పెద్ద ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందించడం సంతోషంగా ఉందని గౌతమ్ న్యూరో కేర్ ఆసుపత్రి వైద్యుడు డాక్టర్ ఉదయ్ అన్నారు. నిరుపేద ప్రజలకి ఉచితంగా వైద్యాన్ని చేసి వారికి మందులతో పాటు పలు పరీక్షలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యులు Pratyusha, Nikhil, Kiran, C E O Shashidhar Goud, marketing manager Mahender, Karthika మండలంలోని గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మొత్తం పక్కన అలాగే డ్రాప్స్
కంటిన్యూ చేయండి. బీపీ గోళీ బీపీ వాడాల్సి వస్తుంది. ఒక గోళీ అయితే రాస్తున్నాను. ఇదైతే రెండు రోజులు వాడుకోండి, పొద్దున సాయంత్రం.
చేస్తున్నాడా? తెలియకుండా మాట్లాడుతున్నావా? ఉమ్, ఉమ్. నిద్ర బాగానే వస్తుందా?
సార్ పట్టదు.
ఉమ్. కోపం కోపం ఎక్కువ ఉంటుందా?
కోపం ఎక్కువ.
బీపీ, వైటల్స్.
Neuro surgeon, managing director and chairman of Gautam Neurocare Hospitals. ఈరోజు పాల్వంచ గ్రామంలో ఆ, ఈ మండలంలో ఆ, ఉచిత మెగా న్యూరో క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ, సరళాదేవి ఫౌండేషన్ and Gautam neuro care hospital తరఫున ఎమ్మెల్యే గారి సహకారంతో local Z P high school head master, local M P T C, Z P T C వీళ్ళందరి సహకారంతో ఈ క్యాంప్ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఇలాంటి క్యాంప్స్ ఆల్రెడీ మేము గత ఐదు సంవత్సరాల నుంచి ఎవ్రీ మంత్ కండక్ట్ చేస్తూ వస్తున్నాము. దీంట్లో మెయిన్గా ఏంటంటే న్యూరో న్యూరోకి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. స్క్రీనింగ్ చేస్తాము, బ్లడ్ టెస్టులు చేస్తాము, కొలెస్ట్రాల్ టెస్ట్ కానీ, ఈసీజీ, నరాలకు సంబంధించిన టెస్టులు కూడా దీంట్లో ఐడెంటిఫై చేసి, నరాల టెస్టులు, నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదైనా ముందే ఉంటే కానీ దాన్ని ఐడెంటిఫై చేయడము, వాళ్ళకి త- ఆ, సరిపడా మందులు ఇవ్వడము, ఆ, దాన్ని స్ట్రోక్ రాకుండా లేకపోతే నరాల సమస్యలు ముందే ఎలా ఐడెంటిఫై చేయాలనే విషయంలో కూడా దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మొదట మొదటగా ఈ మా కామారెడ్డి జిల్లాలో చేస్తున్న మేము మొదటి క్యాంప్ ఇది. ఆ, ఈ దీని క్యాంప్ కండక్ట్ చేయడానికి ఎమ్మెల్యే గారిని వెళ్ళి కలిసినప్పుడు ఆయన పాల్వంచ మండలమే సెలెక్ట్ చేశారు. ఎందుకంటే ఇది కొంచెం ఇంటీరియర్ ఏరియా, అందరూ ఎక్కువగా కూడా సిటీకి వచ్చి హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ సూపర్ స్పెషాలిటీ వైద్యము, ఎస్పెషల్లీ న్యూరో వాళ్ళతోటి ట్రీట్మెంట్ తీసుకునే ఆ, కొంచెం ఎఫోర్డబిలిటీ కూడా లేదు. ఈ ఏరియాలో ట్రీట్మెంట్ క్యాంప్ కండక్ట్ చేయడం వల్ల యూజ్ ఉంటుందని చెప్పారు. అందుకని ఇప్పటి వరకు కూడా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ చేసాము. ఇప్పటి వరకు ఆల్మోస్ట్ ఆరు వందల మంది పేషెంట్స్ వచ్చారు. వాళ్ళందరికీ మ్యాక్సిమం వీలైనంత వరకు ఎక్కువ వరకు టెస్టులు చేయడము, ఈసీజీలు చేయడము, బీపీ, షుగరు, కొలెస్ట్రాల్ టెస్టులు చేసాము, నరాల టెస్టులు చేసాము. దానికి సంబంధించిన ఆ, వ్యాధి నిర్ధారణ చేసి దానికి సంబంధించిన టాబ్లెట్స్ కూడా ఇచ్చేసాము ఇప్పటి వరకు. ఇంకా చాలా మంది ఉన్నారు. మోస్ట్లీ క్యాంప్ ఈవినింగ్ వరకు కండక్ట్ చేసాము. అయిపోయే లోపల వరకు థౌసండ్ దాటుతారనే ఇది కూడా ఉంది కనిపిస్తుంది. ఏంటండి, మంది వచ్చామండి. ఆ, నేను న్యూరో సర్జన్, నాతో పాటు ఇంకో న్యూరో సర్జన్ డాక్టర్ కిరణ్ వచ్చారు. ఆయన కాకుండా ఇంకా ముగ్గురు డ్యూటీ డాక్టర్స్ కూడా వచ్చారు. ఎంబీబీఎస్ డాక్టర్స్. ఈ ఐదు మంది చేస్తున్నాము. మా సిబ్బంది కూడా మొత్తం ఆల్మోస్ట్ నలభై మంది దాకా వచ్చారు.